Welcome to Naresh Academy U P S C A P P S C Group one and two related daily current affairs ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ప్రిలిమ్స్ ప్రాక్టీస్ అండ్ ప్రీవియస్ ప్రశ్నలుసమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వెశ్చన్ నంబర్ ఒకటి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ప్రతిష్టాత్మకమైన అంతర్జాతీయ సంస్కృతి అవార్డు ఎవరికి లభించింది? జవాబు: ప్రొఫెసర్ మీనా చరందా అంతర్జాతీయ సంస్కృతి అవార్డు రెండు సున్నా రెండు నాలుగుతో సత్కరించారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఢిల్లీ యూనివర్సిటీలోని కాళింది కాలేజ్ ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ మీనా చరందా ప్రతిష్టాత్మకమైన అంతర్జాతీయ సంస్కృతి అవార్డును అందుకున్నారు. విద్యారంగంలో మరియు సామాజిక సేవలో ఆమె చేసిన విశేష కృషికి గుర్తింపుగా ప్రొఫెసర్ చరందకు ఈ గౌరవం లభించింది. అవార్డు ప్రదానోత్సవం మార్చి ముప్పై రెండు వేల ఇరవై నాలుగున ఇండియా ఇంటర్నేషనల్ సెంటర్లో జరిగింది. అవార్డు ముఖ్యాంశాలు. అవార్డు ప్రదానోత్సవంలో ప్రొ చరందకు బహుకరించారు ఒక మెమెంటో, ఒక ఫలకం, ఒక కవచం, విశ్వవిద్యాలయం నుండి ఒక అనులేఖనం. ప్రొఫెసర్ మీనా చరంద గురించి. ప్రొఫెసర్ చరంద రెండు దశాబ్దాలకు పైగా కాళింది కళాశాలలో రాజనీతి శాస్త్ర విభాగంలో బోధిస్తున్నారు. ఆమె ఢిల్లీ యూనివర్సిటీ నుండి పీహెచ్డీ పట్టా పొందారు. అక్కడ ఆమె ఉత్తరప్రదేశ్ దళిత అసెంబ్లీలను అభ్యసించారు. ఉత్తరప్రదేశ్ అసెంబ్లీలో దళిత ఎమ్మెల్యేల పాత్రపై ప్రొడొట్ చరంద ఒక పుస్తకాన్ని రచించారు. ఆమె వివిధ వార్తాపత్రికలు మరియు మ్యాగజైన్లలో యాభై కంటే ఎక్కువ కథనాలను ప్రచురించింది. ప్రస్తుతం ప్రొఫెసర్ చరంద మార్గదర్శకత్వంలో ఇద్దరు పీహెచ్డీ పరిశోధకులు పరిశోధనలు చేస్తున్నారు. ఇంటర్నేషనల్ కల్చర్ అవార్డు విద్యారంగం, సామాజిక సేవ మరియు విద్యా పరిశోధనల రంగానికి ప్రొఫెసర్ మీనా చరంద చేసిన విశేషమైన కృషిని గుర్తిస్తుంది. ఆమె ఈ ప్రతిష్టాత్మకమైన గౌరవానికి అర్హురాలు. క్వెశ్చన్ నంబర్ రెండు. ఫాస్ట్యాగ్ సిస్టమ్కు సంబంధించి కింది స్టేట్మెంట్లను పరిగణించండి. ఒకటి. ట్యాగ్ రేడియో ఫ్రీక్వెన్సీ గుర్తింపు ఫిడ్ సాంకేతికతను ఉపయోగిస్తుంది. రెండు. ట్యాగ్ రెండు సంవత్సరాల పాటు చెల్లుబాటులో ఉంటుంది మరియు వాహనాల యొక్క నిర్దిష్ట వర్గానికి కేటాయించబడిన ప్రతి రంగుతో ఏడు వేర్వేరు రంగులలో వస్తుంది. మూడు. ఫాస్ట్యాగ్ ప్రస్తుతం జాతీయ రహదారుల వద్ద మాత్రమే పనిచేస్తోంది. పై స్టేట్మెంట్లలో ఏది సరైనది? సరైనది ఒకటి, ఒకటి మరియు మూడు మాత్రమే. రెండు, రెండు మరియు మూడు మాత్రమే. మూడు, ఒకటి మాత్రమే. నాలుగు, ఒకటి మరియు రెండు మాత్రమే. సరైన ప్రకటన ఒకటి మాత్రమే. ఫాస్ట్యాగ్ ఫాస్ట్యాగ్ అనేది రీలోడ్ చేయదగిన ట్యాగ్. ఇది నగదు లావాదేవీని ఆపకుండానే ఆటోమేటిక్గా టోల్ తగ్గింపును అనుమతిస్తుంది.
Tag radio frequency identification F I D సాంకేతికతను ఉపయోగిస్తుంది మరియు వాహనం యొక్క విండ్స్క్రీన్పై ఒకసారి యాక్టివ్గా ఉంచబడుతుంది. కాబట్టి స్టేట్మెంట్ ఒకటి సరైనది. ట్యాగ్ ఐదు సంవత్సరాల పాటు చెల్లుబాటులో ఉంటుంది మరియు ఏడు వేర్వేరు రంగులలో వస్తుంది: వైలెట్, నారింజ, పసుపు, ఆకుపచ్చ, గులాబీ, నీలం, నలుపు. ప్రతి రంగు వాహనాల యొక్క నిర్దిష్ట వర్గానికి కేటాయించబడుతుంది. కాబట్టి స్టేట్మెంట్ రెండు తప్పు. ఇది ఏప్రిల్ రెండు సున్నా ఒకటి ఆరులో విడుదల చేయబడింది మరియు అన్ని కొత్త కార్లు మరియు ట్రక్కులను విక్రయించే ముందు వాటిని ఫాస్ట్యాగ్తో అమర్చడాన్ని ప్రభుత్వం డిసెంబర్ ఒకటి రెండు వేల పదిహేడు నుండి తప్పనిసరి చేసింది. ఫాస్ట్యాగ్ల వినియోగాన్ని ప్రోత్సహించడానికి National Highway Authority of India N H A మొత్తం నెలవారీ లావాదేవీలలో ఐదు శాతం రీఫండ్ చేస్తుంది. Indian Highways Management Company Limited ఇహ్మాక్ National Highways Authority of ఇండియాచే విలీనం చేయబడిన సంస్థ మరియు National Payment Corporation of India N P C I ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాయి. ఫాస్ట్యాగ్ ప్రస్తుతం జాతీయ మరియు రాష్ట్ర రహదారుల వద్ద పనిచేస్తోంది. కాబట్టి స్టేట్మెంట్ మూడు తప్పు. లాభాలు: చెల్లింపు సౌలభ్యం, టోల్ లావాదేవీల కోసం నగదును తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, సమయం ఆదా అవుతుంది. డొట్ తక్కువ ఇంధన ధరకు దారితీసే వాహనాల నాన్స్టాప్ కదలిక దగ్గర. డొట్ ఇది తగ్గిన వాయు కాలుష్యం, తగ్గిన వినియోగం యొక్క పర్యావరణ ప్రయోజనాన్ని కలిగి ఉంది. కాగితం డొట్ ఇది తగ్గిన టోల్ చెల్లింపు అవాంతరాల యొక్క సామాజిక ప్రయోజనాన్ని కూడా ఊహించింది. మెరుగైన హైవే నిర్వహణ కోసం విశ్లేషణలు. ఒట్ దీని యొక్క అతి ముఖ్యమైన ఆర్థిక ప్రయోజనం ఏమిటంటే టోల్ ప్లాజాలో నిర్వహణలో తగ్గిన ప్రయత్నం, కేంద్ర పర్యవేక్షణలో తగ్గిన ప్రయత్నం. క్వెశ్చన్ నంబర్ మూడు నాసాకి చెందిన జెట్ ప్రొపల్షన్ లాబొరేటరీ భూమి వైపుగా నాలుగు గ్రహశకలాలు దూసుకువస్తున్నట్లు అంచనా వేసింది. వివరాలు తెలపండి. వివరాలు: చాలా వరకు గ్రహశకలాలు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ చిన్న చిన్న ఉపగ్రహాలను కలిగి ఉంటాయి. ఉదాహరణకు ఏడు వందల ఎనభై మీటర్లు వెడల్పు గల డిడిమోస్ గ్రహశకలం డైమోర్ఫోస్తో కక్ష్యలో ఉంది. డొట్ ఆ గ్రహశకలాలు ఆవిర్భవించిన ప్రదేశం నుంచి వేల కిలోమీటర్ల దూరానికి దూసుకెళ్తుంటాయి. అయితే రెండు సున్నా రెండు రెండులో నాసా భూమివైపుకు దూసుకువస్తున్న గ్రహశకలాలను గుర్తించి మళ్లించేందుకు double asteroid redirection test DART మిషన్ను మిషన్ను ప్రారంభించింది.
గ్రహశకలం గురించి నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల క్రితం మన సౌర వ్యవస్థ ఏర్పడ్డ తర్వాత మిగిలిపోయిన రాతి అవశేషాలే ఈ గ్రహశకలాలు. పుట్ వీటినే చిన్న గ్రహాలు అని కూడా పిలుస్తారు. ఈ విశ్వంలో ప్రస్తుతం ఒకటి మూడు ఐదు ఒకటి కొమ్మ నాలుగు వందలు గ్రహశకలాల వరకు ఉండొచ్చని అంచనా. అంగారక గ్రహం మరియు బృహస్పతిల మధ్యనున్న ఆస్ట్రాయిడ్ బెల్ట్ లో వేల కొద్దీ సంఖ్యలో ఇవి ఉంటాయి. ఇది ఆస్ట్రాయిడ్ బెల్ట్లో ఉండే అతిపెద్ద గ్రహశకలం. దీనిని ఒక వెయ్యి ఎనిమిది వందల ఏడులో జర్మన్ ఖగోళ శాస్త్రవేత్త హెన్రిచ్ will Herm Matthias Olbers కనుగొన్నారు. ఈ గ్రహశకలాలన్నీ వివిధ ఆకారాలలో ఉంటాయి. విశ్వంలో ఉండే అన్ని గ్రహశకలాల మొత్తం ద్రవ్యరాశిని కలిపితే చంద్రుని ద్రవ్యరాశి కంటే తక్కువగా ఉంటుంది. క్వెశ్చన్ నంబర్ నాలుగు Cyber Slavery గురించి వివరాలు తెలపండి. సందర్భం మూడు నెలల పాటు కంబోడియాలో సైబర్ బానిసత్వంలో చిక్కుకున్న డెబ్బై ఐదు మంది భారతీయులను భారత రాయబార కార్యాలయం రక్షించింది. డొట్ సైబర్ బానిసత్వం గురించి ఇది డిజిటల్ ప్రపంచంలో ప్రజలను దోపిడీ చేసే మానవ అక్రమ రవాణా యొక్క ఆధునిక రూపం. డొట్ ఇది డిజిటల్ మార్గాల ద్వారా వ్యక్తుల దోపిడీ మరియు దుర్వినియోగం. తరచుగా సాంకేతికత ద్వారా సులభతరం చేయబడిన బలవంతపు కార్మికులు లేదా మానవ అక్రమ రవాణా. డొట్ ఇందులో వ్యక్తులు సాధారణంగా ఇతరుల ప్రయోజనం కోసం వారి ఇష్టానికి విరుద్ధంగా లేదా ఒత్తిడితో విధులు లేదా సేవలను నిర్వహించడానికి బలవంతంగా తారుమారు చేయబడతారు లేదా మోసగించబడతారు. బాధితులు ఉపాధి అవకాశాలతో ఆకర్షితులవుతారు మరియు ఆన్లైన్ స్కామర్లుగా పని చేయవలసి వస్తుంది. డొట్ ఇది అపూర్వమైన తీవ్రత మరియు స్థాయి వ్యవస్థీకృత నేరాల రూపంగా అభివృద్ధి చెందుతోంది. క్వెశ్చన్ నంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఆర్థిక సంవత్సరానికి భారతదేశ జీడిపి వృద్ధిని ప్రపంచ బ్యాంకు ఎంతవరకు అంచనా వేసింది? ఒకటి ఏడు పాయింట్ ఐదు శాతం, రెండు ఆరు పాయింట్ నాలుగు శాతం, మూడు ఆరు పాయింట్ ఆరు శాతం, నాలుగు నాలుగు ఏడు శాతం. సరైన సమాధానం ఈ మూడు ఆరు పాయింట్ ఆరు శాతం. వివరణ వార్తలలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఆర్థిక సంవత్సరంలో భారత ఆర్థిక వ్యవస్థ ఆరు పాయింట్ ఆరు శాతం వృద్ధి చెందుతుందని ప్రపంచ బ్యాంకు అంచనా వేసింది. ప్రధానాంశాలు ఈ వృద్ధి అంచనా మునుపటి అంచనా ఆరు నాలుగు శాతం నుండి పెరుగుదల. గత ఆర్థిక సంవత్సరంలో అంచనా వేసిన ఏడు పాయింట్ ఐదు శాతం నుండి ఈ ఆర్థిక సంవత్సరంలో వృద్ధి ఆరు పాయింట్ ఆరుకి తగ్గుతుందని అంచనా. పొట్ రెండు సున్నా రెండు నాలుగులో దక్షిణాసియాలో మొత్తం వృద్ధి ఆరు శాతం వద్ద బలంగా ఉంటుందని అంచనా వేయబడింది. ఈ వృద్ధిలో భారతదేశం ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది. భారతదేశంలో ద్రవ్యోల్బణ ఒత్తిళ్లు తగ్గుతాయని అంచనా వేయబడింది.
ఆర్థిక పరిస్థితులను సులభతరం చేయడానికి పాలసీ స్థలాన్ని అందిస్తుంది. డొట్ ఆర్థిక లోటు మరియు ప్రభుత్వ రుణాలు మధ్య కాలానికి తగ్గుతాయని అంచనా వేయబడింది. దీనికి బలమైన ఉత్పత్తి వృద్ధి మరియు కేంద్ర ప్రభుత్వ ఏకీకరణ ప్రయత్నాల మద్దతు ఉంది. భారతదేశంలో రిటైల్ ద్రవ్యోల్బణం రెండు వేల ఇరవై మూడు మధ్యలో పెరిగినప్పటి నుండి ఆర్బీఐ యొక్క లక్ష్య శ్రేణి రెండు నుంచి ఆరు శాతం పరిధిలోనే ఉంది. వినియోగదారుల ధరల ద్రవ్యోల్బణం ఫిబ్రవరిలో ఐదు పాయింట్ సున్నా తొమ్మిది శాతం వద్ద ఉంది. జనవరిలో ఐదు పాయింట్ ఒకటి శాతం నుండి దాదాపుగా మారలేదు. ఏప్రిల్ ఐదున ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి మొదటి ద్రవ్య విధానాన్ని ప్రకటించనున్న ఆర్బీఐ భారత ఆర్థిక వ్యవస్థ ఆర్థిక సంవత్సరం మూడో త్రైమాసికంలో ఎనిమిది పాయింట్ నాలుగు శాతం మరియులో ఏడు పాయింట్ ఆరు శాతం వృద్ధి చెందుతుందని అంచనా వేసింది. క్వెశ్చన్ నంబర్ ఆరు. ఇటీవల కళ్లక్కడల్ అనే పదం వార్తల్లో కనిపించింది. ఇది కింది వాటిలో దేనికి సంబంధించినది? ఒకటి, ఇది తీరప్రాంత గ్రామాల్లో ఏటా జరుపుకునే సాంస్కృతిక ఉత్సవం. రెండు, ఇది ఋతుపవనాల ముందు ఏప్రిల్ నుంచి మే సీజన్లో భారతదేశం యొక్క నైరుతి తీరంలో ఉబ్బిన అలల ద్వారా తీరప్రాంత వరదలు. మూడు, ఇది మలబార్ ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన స్థానిక వంటకాల రకం. డొట్ నాలుగు, ఇది కేరళ తీర ప్రాంతాలలో ఉపయోగించే సాంప్రదాయ ఫిషింగ్ టెక్నిక్. సరైన సమాధానం రెండు. కల్లక్కడల్ అనేది భారతదేశంలోని నైరుతి తీరంలో ఉబ్బెత్తు అలల వల్ల ఏర్పడే ఋతుపవనాల ముందు ఏప్రిల్ నుంచి మే సీజన్లో తీర ప్రాంత వరదలు. కల్లక్కడల్ అనే పదం మలయాళ పదాలైన కల్లన్ దొంగ మరియు కడల్ సముద్రం నుండి ఉద్భవించింది. ఇది దొంగలా దొంగచాటుగా వచ్చే సముద్ర భావనను ప్రతిబింబిస్తుంది. ఈ దృగ్విషయాన్ని రెండు సున్నా ఒకటి రెండులో యునెస్కో అధికారికంగా ఆమోదించింది. నిర్మాణం హరికేన్లు లేదా ఈదురుగాలులు వంటి సుదూర తుఫానుల ద్వారా ఏర్పడే సముద్రపు అలలు కళ్లకడల్కు ప్రధాన కారణం. తుఫానుల సమయంలో గాలి నుండి నీటికి శక్తిని బదిలీ చేయడం వల్ల ఏర్పడిన ఉబ్బెత్తు తరంగాలు తీరాన్ని చేరుకోవడానికి ముందు వేల కిలోమీటర్లు ప్రయాణించగలవు. దక్షిణ హిందూ మహాసముద్రంలో బలమైన గాలులు సముద్రపు ఉప్పెనలను సృష్టిస్తాయి. ఆ తర్వాత ఉత్తరం వైపు ప్రయాణించి కేరళ తీరం మరియు లక్షద్వీప్లను రెండు మూడు రోజుల్లో చేరుకుంటాయి. దక్షిణ అట్లాంటిక్ మహాసముద్రం నుండి తక్కువ వాతావరణ పీడన వ్యవస్థ ప్రాంతం మీదుగా కదిలిన తర్వాత కల్లక్కడల్ యొక్క అత్యంత ఇటీవలి ఉదాహరణ సంభవించింది. దీని ఫలితంగా పదకొండు మీటర్ల ఎత్తులో అలలు కేరళ తీరం మరియు లక్షద్వీప్లను తాకాయి. కాబట్టి ఎంపిక రెండు సరైనది. స్వెల్ వేవ్స్ గురించి నిర్వచనం: ఉబ్బు తరంగాలు సముద్ర ఉపరితలంపై ఏర్పడే దీర్ఘతరంగ తరంగాలు.
ఇవి ఉపరితల గురుత్వాకర్షణ తరంగాల క్రమాన్ని కలిగి ఉంటాయి. భారతదేశంలో ముందస్తు హెచ్చరిక వ్యవస్థలు swell surge forecast system Indian National Centre for Ocean Information Services INCOIS ద్వారా రెండు సున్నా రెండు సున్నాలో ప్రారంభించబడింది. ఈ వ్యవస్థ ఉప్పెనల గురించి ఏడు రోజుల ముందస్తు హెచ్చరికను అందిస్తుంది. ఇది సంభావ్య ప్రమాదాలను తగ్గించడానికి మరియు భారతదేశంలోని తీర ప్రాంత కమ్యూనిటీలను సిద్ధం చేయడానికి సహాయపడుతుంది. క్వెశ్చన్ నంబర్ ఏడు లీప్ సెకండ్ గురించి తెలపండి. సందర్భం ఈ వాతావరణ మార్పు మరియు భౌగోళిక మార్పులు వంటి కారణాల వల్ల భూమి యొక్క మారుతున్న భ్రమణ గడియారాలను ఒక సెకను దాటవేయడానికి ప్రేరేపిస్తుందని రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నెగటివ్ లీప్ సెకండ్ అవసరమయ్యే అవకాశం ఉందని ఇటీవలి అధ్యయనం హైలైట్ చేసింది. లీప్ సెకండ్ గురించి మంచుగడ్డల స్థిరమైన ద్రవీభవన మరియు శీతలీకరణ కారణంగా భూమి యొక్క భ్రమణంలో దీర్ఘకాలిక మందగమనాన్ని ఎదుర్కోవడానికి ఇది ఒక కొలతగా ఉపయోగించబడుతుంది. ప్రపంచవ్యాప్తంగా గడియారాన్ని భూమి యొక్క ఎప్పుడూ మందగించే భ్రమణంతో సమకాలీకరించడానికి ఇది ప్రతిసారి కోఆర్డినేటెడ్ యూనివర్సల్ టైమ్ యూటీసీ కి జోడించబడుతుంది. లీప్ సెకన్ల వ్యవస్థ ఒకటి తొమ్మిది ఏడు సున్నాల ప్రారంభంలో ప్రవేశపెట్టబడింది. ఇప్పటివరకు ఇరవై ఏడు పాజిటివ్ లీప్ సెకన్లు జోడించబడ్డాయి. యూటీసీ ప్రపంచవ్యాప్తంగా మూడు వందలు కంటే ఎక్కువ అత్యంత ఖచ్చితమైన అణు గడియారాల అవుట్పుట్ను మిళితం చేసే సమయ ప్రమాణాన్ని కలిగి ఉంటుంది. పరమాణు గడియారాలు చాలా ఖచ్చితమైనవి మరియు మిలియన్ల సంవత్సరాల వ్యవధిలో ఒకటి సెకనులో స్థిరంగా ఉంటాయి. మరోవైపు యూనివర్సల్ టైమ్ యూటీ ఒకటి అని పిలువబడే ఖగోళ సమయం భూమి దాని స్వంత అక్షం చుట్టూ తిరిగేటట్లు సూచిస్తుంది మరియు ఒక రోజు పొడవును నిర్ణయిస్తుంది. అదనంగా కారణం చంద్రుని గురుత్వాకర్షణ భూమి బ్రేకింగ్ శక్తులతో సహా వివిధ కారణాల వల్ల సముద్రపు ఆటుపోట్లకు దారితీసే వివిధ కారణాల వల్ల భూమి దాని స్వంత అక్షం చుట్టూ తిరిగే క్రమం క్రమంగా ఉండదు. ఫలితంగా ఖగోళ సమయం యూటీ ఒకటి క్రమంగా అటామిక్ టైం యూటీసీతో సమకాలీకరించబడదు మరియు యూటీసీ మరియు యూటీ ఒకటి మధ్య వ్యత్యాసం సున్నా పాయింట్ తొమ్మిది సెకన్లకు చేరుకున్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా అటామిక్ గడియారాల ద్వారా కి లీప్ సెకండ్ జోడించబడుతుంది. లీప్ సెకను సాధారణంగా జూన్ ముప్పై లేదా డిసెంబర్ ముప్పై ఒక్కన చొప్పించబడుతుంది. నెగిటివ్ లీప్ సెకండ్ అంటే ఏమిటి?
ఇది మన గడియారాలను భూమి యొక్క భ్రమణానికి సమకాలీకరించడానికి వాటి నుండి తీసివేయబడిన సెకను. ఈ రోజు వరకు ఎటువంటి ప్రతికూల లీప్ సెకను ప్రవేశపెట్టబడలేదు, ఎందుకంటే గత కొన్ని దశాబ్దాలలో భూమి యొక్క భ్రమణం సాధారణంగా కొంచెం నెమ్మదిగా ఉంటుంది. International Earth Rotation and Reference Systems Service I R S భూమి యొక్క భ్రమణాన్ని పర్యవేక్షిస్తుంది మరియు లీప్ సెకనును ఎప్పుడు జోడించాలి లేదా తీసివేయాలి అనే దానిపై నిర్ణయాలు తీసుకుంటుంది. భూమి ఇటీవల సాధారణం కంటే వేగంగా తిరుగుతున్నందున టైంకీపర్లు మొదటిసారి ప్రతికూల లీప్ సెకన్లను ఉపయోగించాలని భావించారు. మరో మాటలో చెప్పాలంటే, భూమి యొక్క భ్రమణంతో సమకాలీకరించడానికి మన గడియారాల నుండి లీప్ సెకన్లను తీసివేయాలని వారు భావించారు. క్వెశ్చన్ నంబర్ ఎనిమిది. డిజిటల్ ఇండియా ట్రస్ట్ ఏజెన్సీ డిజితా కి సంబంధించి కింది ప్రకటనలను పరిగణించండి. ఒకటి. పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చిన అక్రమ రుణ యాప్లను ఆపడానికి డిజితా ఏర్పాటును ఆర్బీఐ పరిశీలిస్తోంది. డొట్ రెండు. ప్రతిపాదిత ఏజెన్సీ డిజిటల్ లెండింగ్ యాప్ల వెరిఫికేషన్ను ఎనేబుల్ చేస్తుంది మరియు వెరిఫై చేయబడిన యాప్ల పబ్లిక్ రిజిస్టర్ను నిర్వహిస్తుంది. డొట్ పైన ఇచ్చిన స్టేట్మెంట్లలో ఏది సరైనది? సరైనవి? ఒకటి ఒకటి మాత్రమే, రెండు రెండు మాత్రమే, మూడు ఒకటి మరియు రెండు రెండు, నాలుగు ఒకటి లేదా రెండు కాదు. సరైన సమాధానం ఒకటి మరియు రెండు రెండు. డొట్ వార్తలు. అక్రమ రుణాల యాప్లను తనిఖీ చేసేందుకు డిజిటల్ ఇండియా ట్రస్ట్ ఏజెన్సీని ఏర్పాటు చేసేందుకు ఆర్బీఐ యోచిస్తోంది. డొట్ డిజిటల్ ఇండియా ట్రస్ట్ ఏజెన్సీ గురించి చట్టవిరుద్ధంగా రుణాలు ఇచ్చే యాప్లు కనిపించకుండా ఆపడానికి ఇది బాధ్యత వహిస్తుంది. ఇది డిజిటల్ లెండింగ్ యాప్ల వెరిఫికేషన్ను ఎనేబుల్ చేస్తుంది మరియు ఈ వెరిఫై చేయబడిన అప్లికేషన్ల పబ్లిక్ రిజిస్టర్ను నిర్వహిస్తుంది. డొట్ డిజితా యొక్క ధృవీకరించబడిన ట్యాగ్ని కలిగి ఉండని ఏదైనా యాప్ అనధికారికంగా పరిగణించబడుతుంది. డొట్ ప్రాముఖ్యత: ఆన్లైన్ ఆర్థిక మోసానికి వ్యతిరేకంగా పోరాటంలో ఇది ముఖ్యమైన మరియు చాలా అవసరమైన చెక్పాయింట్ను సృష్టిస్తుంది. డిజిటల్ లెండింగ్ అంటే ఏమిటి? ఇది చాలా వరకు అతుకులు లేని డిజిటల్ సాంకేతికతలను ఉపయోగించడం ద్వారా రిమోట్ మరియు ఆటోమేటెడ్ రుణ ప్రక్రియ. డొట్ ఇది వెబ్ ప్లాట్ఫారంలు లేదా మొబైల్ యాప్ల ద్వారా రుణాలు ఇవ్వడం, కస్టమర్ సముపార్జన, credit assessment, loan approval, disbursement, recovery మరియు అనుబంధ కస్టమర్ సేవలో సాంకేతికతను ఉపయోగించడం. డొట్ ఇది సాధారణంగా మూడు పార్టీలను కలిగి ఉంటుంది: రుణదాత, రుణ సేవా ప్రదాత, డిజిటల్ లెండింగ్ ప్లాట్ఫారంతో సహా, మరియు రుణగ్రహీత. డొట్ ఇది ఇప్పుడు కొనుగోలు చేయండి, తర్వాత చెల్లించండి బిఎన్పిఎల్ వంటి ఉత్పత్తులను కలిగి ఉంటుంది.
ఇది ఫైనాన్సింగ్ ఎంపిక లేదా కేవలం స్వల్పకాలిక రుణ ఉత్పత్తి? క్వేశ్చన్ నంబర్ తొమ్మిది కింది ప్రకటనలను పరిగణించండి. ఒకటి భారత రాజ్యాంగం మంత్రులను నాలుగు ర్యాంకులుగా వర్గీకరించింది. క్యాబినెట్ మంత్రి, మంత్రి, స్వతంత్ర బాధ్యతలు కలిగిన రాష్ట్రం, రాష్ట్ర మంత్రి మరియు డిప్యూటీ మంత్రి. రెండు ప్రధానమంత్రితో సహా కేంద్ర ప్రభుత్వంలో మొత్తం మంత్రుల సంఖ్య ఉండకూడదు. లోక్సభలోని మొత్తం సభ్యుల సంఖ్యలో పదిహేను శాతానికి మించి. పైన ఇచ్చిన స్టేట్మెంట్లలో ఏది సరైనది? సరైనవి? ఏ ఒకటి మాత్రమే, బి రెండు మాత్రమే, సి ఒకటి మరియు రెండు రెండు, డి ఒకటి లేదా రెండు కాదు. జవాబు బి. వివరణ: మంత్రి మండలిలో మూడు కేటగిరీల మంత్రులు ఉంటారు. అంటే క్యాబినెట్ మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఉప మంత్రులు. దాని పరిమాణం మరియు వర్గీకరణ అయితే కాదు రాజ్యాంగంలో పేర్కొన్నారు. త్రీ టైర్ బాడీగా దీని వర్గీకరణ ఆధారపడి ఉంటుంది. బ్రిటన్లో అభివృద్ధి చేయబడిన పార్లమెంటరీ ప్రభుత్వ సమావేశాలు. ఇది అయితే ఒక వచ్చింది. శాసన అనుమతి. పంతొమ్మిది వందల యాభై రెండు నాటి జీతాలు మరియు అలవెన్సుల చట్టం మంత్రిని సభ్యునిగా నిర్వచించింది. డొట్ మంత్రుల మండలిలో ఏ పేరుతో పిలిచినా ఒక డిప్యూటీ మినిస్టర్ని కలిగి ఉంటుంది. కాబట్టి ప్రకటన ఒకటి సరైనది కాదు. రెండు వేల మూడు యొక్క తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం పరిమాణాన్ని పరిమితం చేయడానికి నిబంధనలను రూపొందించింది. మంత్రి మండలి కేంద్రంలో ప్రధానమంత్రితో సహా మొత్తం మంత్రుల సంఖ్య లోక్సభ మొత్తం బలంలో మంత్రి మండలి పదిహేను శాతానికి మించకూడదు. కాబట్టి ప్రకటన రెండు సరైనది. కాబట్టి ఎంపిక బి సరైన సమాధానం. క్వెశ్చన్ నంబర్ పది. సుభాష్ చంద్రబోస్ నెలకొల్పిన ఫార్వర్డ్ బ్లాక్లో ఆంధ్ర నుండి చేరిన సభ్యుడు ఎవరు? జవాబు మద్దూరి అన్నపూర్ణయ్య. మద్దూరి అన్నపూర్ణయ్య మద్దూరి అన్నపూర్ణయ్య మార్చి పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది ఇరవైన తూర్పుగోదావరి జిల్లా కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామంలో జన్మించారు. అతని తల్లిదండ్రులు శ్రీ జయరామయ్య మరియు శ్రీమతి రాజేశ్వరమ్మ. మెట్రిక్యులేషన్ వరకు చదువుకున్న అన్నయ్య దీక్షితులు దగ్గరే పెరిగాడు, చదివించాడు. మద్దూరి అన్నపూర్ణయ్య బి డొట్ ఏ చదువుతున్నప్పుడే బ్రహ్మజోసుల సుబ్రహ్మణ్యం గారి ప్రసంగాలు విప్లవ బీజం వేశాయి. కాకినాడ కాలేజీలో జిల్లా విద్యార్థి మహాసభను దుగ్గిరాల గోపాలకృష్ణ అధ్యక్షతన ఆయన నిర్వహించారు. చిచ్చులపిడుగు పత్రికలో ఆయన రాసిన కథనానికి బ్రిటిష్ ప్రభుత్వం పద్దెనిమిది నెలల కఠిన కారాగార శిక్ష విధించింది.
ఆ పత్రికలో అల్లూరి సీతారామరాజు సారథ్యంలోని మన్యం తిరుగుబాటు గురించి మొదటి స్వాతంత్ర్య పోరాట కథలు, విప్లవకారుల త్యాగాల కథలు ప్రచురితమయ్యాయి. పంతొమ్మిది వందల ముప్పై ఉప్పు సత్యాగ్రహంలో అన్నపూర్ణయ్య పాల్గొని జైలుకు వెళ్లారు. కాంగ్రెస్ సోషలిస్టు పార్టీలో చేరి సోషలిజం వ్యాప్తికి కృషి చేశారు. ఆ తర్వాత రెండో ప్రపంచ యుద్ధ సమయంలో సుభాష్ చంద్రబోస్ నేతృత్వంలో ఏర్పడిన ఫార్వర్డ్ బ్లాక్లో చేరాడు. ఆ తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం అతడిని నాలుగేళ్లపాటు జైలులో పెట్టింది. విడుదలైన తర్వాత జై భారత్, నవశక్తి పత్రికలను నడిపారు. దేశం కోసం యాభై ఐదు ఏళ్లు శ్రమించి పద్నాలుగు ఏళ్లు జైలు జీవితం గడిపారు. స్వాతంత్ర్యం వస్తే కుల, వర్ణ వివక్ష ఉండదని భావించిన స్వాతంత్ర్య సమరయోధుడు మద్దూరి అన్నపూర్ణయ్య ఒకటి తొమ్మిది ఐదు మూడులో మరణించారు. Thank you for watching this video. Please subscribe my YouTube channel name R the rate of Naresh Academy double five zero nine. Have a nice day.